సోమవారం శివునికి ముఖ్యమైన రోజు కనుక ఆ రోజు జన్మించిన వారు శివుని ఆరాధించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. సోమవారం జన్మించిన వారు ఎవరైనా కుటుంబ వ్యవహారాలకు అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తారు. అంతేకాకుండా వీరు వ్యక్తిగత భావాలకు, అనుభవాలకు ఎక్కువ విలువ ఇస్తారు. సోమవారం రోజు పుట్టిన అమ్మాయి అయితే తమ జీవితంపై ఎక్కువ ప్రభావం చూపుతారు. అదే అబ్బాయిలు సోమవారం పుడితే వారికి తల్లి, భార్య, కుమార్తెలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించి వారిని ప్రేమగా చూసుకుంటారు. సమాజంలో కుటుంబ బాధ్యతలు కలిగిన వ్యక్తిగా పేరు ప్రతిష్టలు పొందుతారు. ఈ రోజు జన్మించిన వారి వృత్తి వ్యాపారాలలో అందరికంటే పై స్థానంలో ఉండాలనే తపనతో దానికోసం నిరంతరం కృషి చేస్తూ అందరి మన్ననలను పొందుతారు. వ్యాపారం చేస్తున్నవారు ఈ రంగంలో ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. సోమవారం జన్మించిన వ్యక్తుల స్వభావం చాలా సున్నితంగా ఉంటుంది. వీరు ఎక్కువగా తమ భాగస్వాములను ప్రేమగా చూసుకుంటూ ఎక్కువ సమయం వారితో గడపడానికి ఇష్టపడతారు. సోమవారం జన్మించిన వారి కంటే ఎక్కువ కుటుంబ బాధ్యతలు ఉన్న వారిని కనుగొనటం చాలా కష్టం. సోమవారం జన్మించిన వారు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు శివుడిని లేదా గణపతిని పూజించే పనులు ప్రారంభించడం వల్ల అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి.